బాబు తమ్ముడు ఆ స్టాండ్ల మీద దిగండి అమ్మా అది షాక్ కొడుతుంది కింద దిగాలి మీరు ఏ తమ్ముడు అవి పవర్ అవుతుంది మీరు దిగాలి కిందకి తమ్ముడు ఆ స్పీకర్ బాగా దిగండి ఏ బాబు అవి షార్ట్ సర్క్యూట్ అవుతుంది దిగండి తమ్ముడు దిగండి కింద ఆ పైన స్పీకర్ ఎక్కొద్దు మీరు షార్ట్ సర్క్యూట్ అవుతుంది మీరు దిగాలి తమ్ముడు దిగండి తమడాయి షాట్ కొర్తే అమ్మా కరెంట్ వస్తే మీరు కింద దిగాలి సార్ స్టేజ్ మీద అందరూ కూర్చోవాలి సార్ బ్యాక్ సైడ్ దయచేసి దయచేసి పోలీస్ వాళ్ళు సార్ స్టేజ్ మీద అందరూ బ్యాక్ సైడ్ కూర్చోవాలి దయచేసి సార్ స్టేజ్ మీద క్లియర్ చేయండి సార్ దయచేసి బ్యారికేడ్లు తొయ్యండి దయచేసి బ్యారికేడ్లు తోయద్దు రాజంపేట పార్లమెంటు పరిధిలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నాయకులకి నమస్కారములు మన పార్లమెంటు పరిధిలో పార్టీని అణచాలని చెప్పి ఎంతో నిరంకుశత్వంతో పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా పార్టీని కాపాడుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా పాదాభివందనాలు ఇవాళ ఈ సభను చూస్తే కనుక తాడేపల్లి గుండెలు తొంగనూరు పుడింగి గుండెలు అదిరిపోతుంటాయి అటువంటి విధంగా తరలి వచ్చిన మీకందరికీ కూడా స్వచ్ఛంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను రాష్ట్రంలో ఎక్కడ కూడా అరాచకం నియంతృత్వం రాష్ట్రం విధ్వంసమైంది ముప్పై నుంచి నలభై సంవత్సరాలు వెనుకబడినటువంటి ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి ఏకైక నమ్మకం ఒకే ఒక్క నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారని నమ్మి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడప్పుడు ముఖ్యమంత్రిని చేసుకున్నామా ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయా అనేటువంటిది మీ ఉత్సాహాన్ని చూస్తే తెలిసిపోతూ ఉంటుంది మరొకసారి ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి సైకో జగన్ రెడ్డి సిద్ధమవుతున్నారు ఈ అక్రమ మద్యంతో మన ఆరోగ్యాలను పాడు చేయడానికి సిద్ధమవుతున్నారు కానీ మనం అతనికి అధికారం ఇవ్వడానికి సిద్ధమవుతున్నామా అలాగే ఇసుకను దోచుకోవడానికి దళితుల పైన చేయడానికి సంక్షేమ పథకాలను దూరం చేయడానికి మరొకసారి సంసిద్ధమవుతున్నారు మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామా కాబట్టి మనకున్నటువంటి ఏకైక ఆప్షన్ లేనటువంటి నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టించినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కాబట్టి వచ్చే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అదందరి మన లక్ష్యం కావాలి ఈ క్రమంలో పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో పార్లమెంటు స్థానాన్ని కూడా అత్యధిక మెజార్టీతో మనమంతా అంతా గెలిపించి మన ప్రేత నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు నాన్న నమస్కారాలు తెలియజేస్తున్నాను అత్యంత క్లుప్తంగా సభకు స్వాగతం పలకాల్సిందిగా అమర్నాథ్ బాబు కోరుతున్నాం సార్ స్టేజ్ మీద ఉన్న సైడ్ కూర్చోవాలి సార్ దయచేసి సార్ మీరంతా సైడ్ ముందుగా ఇక్కడికి విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ నుంచి విచ్చేసిన రాయచోటి రాజంపేట కోడూరు మదనపల్లి తంబలపల్లి పీలేరు పుంగునూరు నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అభిమానులకి శ్రేయభిలాషులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విలువ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికంటే ఆయన విలువ ఈరోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజలందరికీ ఇంకా గట్టిగా అర్థమైంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాజకాలు కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న అరాజకాలు కానివ్వండి జిల్లాలో చేస్తున్న అరాచకాలు కానివ్వండి మంత్రులు ఎమ్మెల్యేలు ల్యాండు శాండు మైను వైను వీటన్నిటిలో చేస్తున్న అరాచకాలు కానివ్వండి ప్రజల రక్తాన్ని దాగుతున్న వైసీపీ నాయకులు పార్టీ నేతలు రాబోయే తొంభై రోజుల్లో వీళ్ళకి తగిన గుణపాఠం రాబోయే తొంభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే తొంభై రోజుల్లో గవర్నమెంట్ స్థాపించి తిరిగి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరం చేసుకోవడం జరుగుతుంది దీనికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలని కోరుకుంటూ అలానే ఈరోజు తెలుగుదేశం పార్టీ కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఒకటి మహాశక్తి ఆడవాళ్ళకు సంబంధించిన మహాశక్తి కానివ్వండి యువగలం కానివ్వండి అన్నదాత కార్యక్రమం కానివ్వండి ఇంటింటికి నీరు కానివ్వండి బీసీలకు రక్షణ చట్టం కానివ్వండి లేదా పేదవాళ్ళని ధనవంతులుగా చేసే ప్రోగ్రాద వాళ్ళని ధనవంతులుగా చేసే ప్రోగ్రాం పెట్టిన ఆరు గ్యారెంటీల్లో కూడా ఖచ్చితంగా ప్రజలు చేతిన వంతులు పోయి ఈ ఆరు గ్యారెంటీని ప్రజల వద్దకు మనమే తీసుకెళ్లాలి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఈరోజు ప్రజల వద్దకు ఈ ఆరు గ్యారెంటీలు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఈరోజు చూస్తున్నాం టీవీలో రోజు రోజుకి రోజు రోజుకి వైసీపీ పార్టీలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎంపీ టికెట్ ఇస్తాము ఫోన్లు చేసి టికెట్ ఇస్తాము కాలు పట్టుకుంటాము నిలబడండి అంటే కూడా ఈ రోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దొరకని పరిస్థితి ఈరోజు సాయంత్రం లోపల వెళ్ళి మీరందరూ కూడా టీవీలు ఆన్ చేసుకుంటే సాయంత్రం లోపల మీరందరూ టీవీలు ఆన్ చేసుకుంటే ఏదో ఒక వైసీపీ ఎమ్మెల్యేనో ఏదో ఒక వైసీపీ ఎంపీనో మాకు టికెట్ వద్దు జగన్మోహన్ రెడ్డి మేము ఇంట్లో అయినా కూర్చుంటాం కానీ నువ్వు టికెట్ ఇస్తే నిలబడేదానికి సిద్ధంగా లేవు అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది అలాగే ఈ రోజు సొంత చెల్లెలు నీ సొంత చెల్లెలు కూడా ఈరోజు నీ ప్రవర్తన నాకు నచ్చక కేవలం నీ వల్లే వాళ్ళ కుటుంబం శాశ్వతంగా విడిపోయిందని చెప్పి నీ సొంత చెల్లెలు కూడా చెప్పే దౌర్భాగ్యం ఈరోజు వచ్చిందంటే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుకుంటున్నాను అలాగే రాబోయే తొంభై రోజులు జరిగే కురుక్షేత్రంలో ఖచ్చితంగా రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు రాజంపేట పీలేరు కంబలపల్లి కుంగునూరు కోడూరు రాయచోటి ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారికి కానుగ ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి క్ష మీ అందరి ముందర చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరడం జరుగుతుంది సార్ ఈరోజు మీ ముందర నిలబడి మాట్లాడే అవకాశం వచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది కాకపోతే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు మిమ్మల్ని ఒకటే అడగమంటున్నారు పవర్లోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎవరు ఆపలేరు కాకపోతే వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మీరు ముందర మాదిరిగా అలానే స్ట్రిక్ట్ గా ఉంటే మాత్రం కుదరదు సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు తొంభై తొమ్మిది శాతం స్ట్రిక్ట్ గా ఉన్న అడ్మినిస్ట్రేషన్ లో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ఆడపడుచు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా ఖచ్చితంగా పేరు పేరున గుర్తు పెట్టుకుంటాం సార్ దానికి మీరు ఎంతో కొంత తొంభై శాతం స్ట్రిక్ట్ గా ఉన్నప్పటికీ పది శాతం అన్న మా కార్యకర్తలకి ఫ్రీ హ్యాండ్ వదలాలని వీళ్ళందరి సమక్షంలో మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం లభించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ముందర మాట్లాడే అవకాశం లభించినందుకు పేరు పేరు నా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను తెలుగు తల్లికి వందనం తెలుగు వాళ్ళకి వందనం జై హింద్